రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు కేశబోయిన కోటేష్ గారు, వారు యువ రైతు, చాలా అద్భుతంగా అప్సైట్ వాడుకొని పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడం జరుగుతుంది. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి కోటేష్ గారు.
నమస్కారం సార్, నా పేరు కేశబోయిన కోటేష్, మాది బండవారిగూడెం గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లా. నేను గత సంవత్సరం నుంచి అప్సైట్ అనేది వాడడం జరుగుతుంది. నేను ఐదు ఎకరాల పొలం కౌలు చేస్తా, ఎనిమిది ఎకరాల పత్తి వేస్తా. ప్రతిసారి పొలానికి అడుగు మందులో వాడతా, పత్ స్ప్రేయింగ్లో వాడతా, అన్నిట్లో వాడతా అనమాట. ఎందుకంటే ఇప్పుడు మన అప్సైట్ వల్ల పొలం అనేది మంచి పిలకలుగా పిలకలు రావడం కానీ, స్టెమ్ గట్టిగా దృఢంగా ఉండడం కానీ, ఇప్పుడు పత్తి చేనుకి వచ్చేసరికి అయితేనేమో మందులలో వాడినా కానీ, మందులలో ఏ మందు ఏ పురుగు మందులో కలిపి వాడుకున్నా కానీ మంచిగా రిజల్ట్ అనేది బాగుంది. మనం స్ప్రేయింగ్లో మనం ఇప్పుడు పూత పక్క చేనులు ప పల్లవారి ఉన్నాయన్నమాట.
ఎట్లా ఏం గమనించారు మీరు స్ప్రేలో? చేను ఇంత బాగుంది, పక్క చేనులు ఇట్లా లేవు.
మన చేనేమో మంచిగా నల్లగా రావడం కానీ, దృఢంగా ఉండడం కానీ, మంచి చిగురుగా పచ్చగా ఉండడం కానీ, మొక్క కూడా మంచి ఏపుగా ఎదిగొస్తుందండి. ఈ అప్సైటీ మనకు ఒక వరం లాంటిది. ఇది స్ప్రేయింగ్లో కలిపి వాడుకుంటే మనకు పెట్టుబడి ఖర్చును తగ్గిస్తుందండి. ఇప్పుడు మనం స్ప్రేయింగ్లో పురుగు మందు కానీ ఏదైనా కలిపి వాడుకుంటే ఒక పదిహేను రోజులు కొట్టంగానే మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఏమంటే స్ప్రేయింగ్ అడుగుతుందండి. దీన్ని కలుపుకొని దీన్ని కలుపుకొని వాడుకోవడం వల్ల గమ్లాగా బట్టి మంచిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపిస్తుందండి ఇది మందు.
ఆ మందు పనితీరును పెంచి బాగా పనిచేస్తుంది.
పనితీరును పెంచి మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపిస్తుంది.
అంటే మీరు రెండు మూడు సార్లు మందులు కొట్టాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు మనం మూడు సార్లు కొట్టే మందు ఒకసారి కొట్టుకున్నా కానీ దాన్ని అంటే దాని కాలం పరిధిని పెంచుతున్నాం అనమాట. ఇప్పుడు పది రోజులు పనిచేసే బదులు ఆ మందు గమ్లాగా పట్టుకొని ఒక ఇరవై రోజులు మందు పెంచుతుంది. మనకు మందు ఖర్చులు తక్కువ అవుతున్నాయి అనమాట, తగ్గుతున్నాయి.
అది మందు ఖర్చులు తగ్గుతున్నాయిగా మీకు.
ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క రైతు మూడు సార్లు కొట్టే బదులు మనం ఒకసారి కొడితేనే దాన్ని దీర్ఘకాలికంగా పనిచేస్తుంది అనమాట.
పక్క పక్కన పత్తి చేలు ఉన్నాయి కండి మీ పక్కన, వాళ్ళు వాడలే.
అవునండి, వాళ్ళు వాడలే,
చేను ఇట్లా లేదు, ఎక్కడా లేదు చేను చుట్టుపక్కల.
చేను లేదండి ఇక్కడ. మనదేమో నల్లగా చేను, మంచిగా ఆకు కానీ మొత్తం తేటగా ఉంటుంది, మంచిగా ఊడ కానీ కాయ కూడా బరువు కానీ బాగా లడ్డుగా వస్తుంది అనమాట. మంచిగా ఉంది, తేటగా ఉంది, నీట్గా.
ఫర్టిలైజర్లు కూడా వాడిరా దీనికి?
ఫర్టిలైజర్లు కూడా వాడిన ఎకరానికి బస్సకు రెండు వందల ఎంఎల్ కలిపేస్తా సార్. పొలానికైనా అంతే వేస్తా, మంచిగా రిజల్ట్ ఉందన్నమాట.
పొలానికి ఏం గమనించారు?
పొలానికి పిలక రావడం కానీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కరిగట్ల వేస్తారు రెండు వందల ఎంఎల్ బస్తాకి. ఇప్పుడు బస్సకు రెండు బస్తాలు, అది రెండు బ ఎకరానికి రెండు బస్తాలు వేసే బదులు నేను అడుగుపిండి ఒకటే బస్తా వేస్తా. మన అప్సాన్ని కలుపుకొని వేసుకోవడం వల్ల అది ప్యూర్గా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసేటట్టు చేస్తుంది. ఆ బస్సుని వందకు వంద శాతం పనిచేసేటట్టు చేస్తుంది. ఇప్పుడు రెండు బస్తాలు వేసే బదులు మనం బస్సు వేసుకుంటే కరెక్ట్ పనిచేస్తుంది. నేను పైపిండిలో కూడా కానీ ఎకరానికి ఒక బస్సు వేస్తారు యూరియా, నేను అర బస్సు వేసి రెండు వందల ఎంఎల్ అప్సా కలుపుకుంటా. అట్లా కలుపుకొని వేస్తే మంచిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. మనం భూమిని మొత్తం కుళ్ళబరిచేలాగా చేస్తుంది. మంచిగా వేరు వ్యవస్థ మంచిగా దృఢంగా వస్తుంది, మంచిగా పిలక శాతం కూడా బాగా వస్తుంది.
మంచిగా ఉంటుంది పొలం.
అంటే వేరే వ్యవస్థ వచ్చి ఎక్కువ వచ్చినప్పుడు మనం అకాల వర్షాలు వచ్చినప్పుడు గాలి దుమారానికి
గాలి ద్వారాలకు కానీ అడ్డం పడడం అనేది ఏం లేదు. స్టెమ్ కూడా గట్టిగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది, మంచిగా ఖాత కూడా గట్టిగా కాస్తుంది, గింజ కూడా బరువు బాగుంది, అన్నిటికీ మంచి దృఢంగా పనిచేస్తుంది అనమాట అప్సా.
ఖాతా కూడా గట్టిగా ఉంటుంది. అంటే మీరు ప్రతి సంవత్సరం వాడుతురు.
ప్రతి సంవత్సరం వాడతా నేను. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నా అప్సా ఎయిటీ. ఇంతకుముందు ఫస్ట్ లీటర్ లీటర్ల క్యాన్ తీసుకునేది, ఇప్పుడు ఐదు లీటర్ల క్యాన్ తీసుకున్నా నేను. మొత్తం ఏదైనా కానీ నాకు మందు కొట్టినా కానీ పిండి చల్లినా కానీ ఫస్ట్ అప్సా ఎయిటీ ఉండవలసింది అందులో. ఇది ఒక
అంటే మీకు రైతుకు చాలా ఉపయోగపడుతుంది అప్సైట్ అనేది.
చాలా ఉపయోగపడుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా నష్టం అండి.
ఇది లేకుంటే రైతుకు నష్టమే కదండి.
ఇప్పుడు ఒకసారి కొట్టే మందుకు ఒక ఐదు వేలు పెట్టి ఖర్చు పెట్టి ఒకసారి ఇది కలుపుకున్నాం అనుకో, మనకు ఒక ఇరవై రోజుల దాకా ఇరవై ముప్పై రోజుల దాకా మళ్ళీ కొట్టని అవసరం లేదు. అదే ఇప్పుడు ఇది కలపకుండా కొట్టినాం అనుకో, కొట్టినప్పుడల్లా ఐదు వేలు కొట్టినప్పుడల్లా ఐదు వేలు, ఇప్పుడు మూడు సార్లు కొడితే పదిహేను వేలు అవి లాస్ అవుతున్నాయి. ఇది కలుపుకొని కొట్టుకుంటే దిగుబడిలో తేడా ఉంటుంది, కాయ కూడా దృఢంగా లడ్డుగా వస్తుంది అనమాట.
మళ్ళీ దిగుబడిలో కూడా మనకు తేడా ఉంటుంది.
అట్లా
ఇప్పుడు పక్కనున్న చేలు ఎట్లున్నాయండి? ఇది అప్సైట్ వాడని చేను.
అప్సైడ్ వాడని చేను పల్లగా ఉంది, అది హైట్ కూడా గ్రోతింగ్ కూడా బాగలేదు, నీట్గా ఆకు నీట్గా లేదు. ఇప్పుడు మనదేమో నల్లగా ఉంటుంది చేను, మంచి గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది.
ఫ్లవరింగ్ మంచి నిలబడుతుంది పురుగు లేనప్పుడు.
ఇప్పుడు మనం కొట్టిన మందుని హండ్రెడ్ పర్సెంట్ మనం కొట్టిన మందుని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసేటట్టు చేస్తుంది అనమాట.
ఎటువంటి పురుగు కూడా పెద్దగా ఏం లేదు, నీట్గా ఉంది చేను.
ఆ పత్రాలకు బట్టి వర్షం వచ్చినా కానీ పోకుండా కరెక్ట్ రిజల్ట్ తెస్తుంది అనమాట.
చేను కూడా పెద్దగా ఎటువంటి పురుగు కానీ ఏది కానీ ఏం లేదు, నీట్గా కడిగినట్టే ఉంది.
నీట్గా ఉంది.
రైతులకు ఏం చెప్తారండి మీరు?
రైతులకు ఇది ఒక వరం లాంటిది మనకు మంచిగా. ఇంతకుముందు వెనకట వానపాము ఎంతో మనకి ఇప్పుడు ఈ అప్సైట్ అనేది అంత మంచిది అనమాట. ఈ పొలంలో కానీ పత్తి చేనులో కానీ ఇంతకుముందుకు పెంట అవన్నీ వాడే బదులు ఒక ట్రిప్ పెంట బదులు ఒక బస్సకు రెండు వందల ఎంఎల్ ఇది పోసుకుంటే చాలా యూజ్ చేస్తుంది అనమాట. పొలం పత్తి చేలల్లో కూడా వర్షం ఒక పది రోజులు పోయినా కానీ ఈ అప్సైట్ కలుపుకొని వాడుకోవడం వల్ల తొందరగా వాడు పట్టకుండా మంచిగా నీటిని ఆదా చేసుకుంటుంది అనమాట.
నీటి ఎద్దడి నివారిస్తుంది.
నీటి ఎద్దడి కూడా నివారిస్తుంది అనమాట.
రైతు సోదరులు గమనించాలి, కోటేష్ గారు యువ రైతు చాలా అద్భుతంగా వారు ఈ అప్సైడ్ గురించి స్టడీ చేసిరు. వాళ్ళు వాళ్ళు డిగ్రీ చదివిన వ్యక్తి ఆయన స్టడీ చేసి అప్సైడ్ గురించి చాలా అద్భుతంగా ఫర్టిలైజర్లో కానీ పెస్టిసైడ్లో కానీ వరికి కానీ పత్తికి కానీ అన్నిటికీ అన్ని పంటలలో అప్సైడ్ వాడుకొని పెట్టుబడులు తగ్గించుకుంటున్నారు, మంచి దిగుబడి పొందుతున్నారు యువ రైతు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా అప్సైడ్ వాడుకోవడం ద్వారా పెట్టుబడులు ఖర్చులు తగ్గించుకోండి. విపరీతంగా పెట్టుబడులు పెట్టుకొని భూమి చౌడుబారిపోతున్నాయి ఫర్టిలైజర్ ఎక్కువ వేయడం ద్వారా, అదే స్ప్రే చేయడం ద్వారా రైతుకు ఎక్కువ పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. అప్సైడ్ వాడుకోవడం ద్వారా తక్కువ ఖర్చు. స్ప్రేలో ఏముందంటే ఒక లీటర్ పదిహేను నుంచి పద్దెనిమిది ఎకరాలు వస్తుంది.
పద్దెనిమిది ఎకరాలకు వస్తుంది.
కాబట్టి ఇంత తక్కువ ఖర్చుతోని చూడండి కోటేష్ గారు పత్తి చేను ఎంత అద్భుతంగా ఉందో, పక్కన ఉన్నటువంటి చేను వాడలేదు వారు, ఇలాగ లేదు. కాబట్టి మనం ఫ్లవరింగ్ నిలబడుతుంది, దిగుబడి మనకు క్వింటాలకు అంటే ఎకరానికి ఒక నాలుగైదు క్వింటాలు పెరుగుతుందండి.
ఇప్పుడు చేను ఇట్లా ఉంది.
ఇంతకుముందు ఎకరానికి ఎనిమిది క్వింటాలు వచ్చే బదులు ఇప్పుడు పన్నెండు క్వింటాలు వస్తుందండి.
ఉమ్.
నాలుగు క్వింటాలు ఎక్స్ట్రా వచ్చినట్లు లెక్కే మనకు. పత్తి పత్తి కూడా మంచిగా గుబురుగా మంచిగా వెడల్పుగా వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట.
నాలుగు క్వింటాల్ నీట్గా వస్తుంది, తీసినప్పుడు కూడా మంచిగా వస్తుంది.
తీసేటప్పుడు అల్కగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి.
ఉమ్. ఇది రైతు సోదరులు గమనించాలి. మనకు ఎకరానికి కోటేష్ గారికి నాలుగు క్వింటాలు మనకు అప్సైడ్ వాడుకోవడం ద్వారా దిగుబడి పొందుతున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుబడులు తగ్గించుకోండి, మీరు ఖర్చులు తగ్గించుకోండి. అప్సైడ్ వాడుకోవడం ద్వారా మీరు అద్భుతమైన లాభాలను పొందే అవకాశం ఉంది. మీరు పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకొని మీరు ఖర్చులు తగ్గించుకోండి. విపరీతమైన మందులు ఫర్టిలైజర్లు కానీ పెస్టిసైడ్లు పెట్టి మీరు నష్టపోవద్దని మేము కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.